యథార్థం, న్యాయం, భయభక్తులు కలిగి జీవించడం. ఒక వ్యక్తి ఈ భూమి మీద అలా జీవించటం సాధ్యమేనా అంటే ఇప్పుడు ఉన్నటువంటి ఈ తరమంతా కూడా తక్కువ చెప్పే సమాధానం కష్టమే. కాదన్నా ఇది నాకు సాధ్యమే అన్న వాళ్ళు ఒక్కరు చెప్పండి హల్లెలూయా. ప్రతి దేవుని బిడ్డలారా, మనస్సు నిలకడగా ఉంటే సాధ్యమే. ఆమేన్. మనస్సు నిలకడగా ఉంటే సాధ్యమే. దేవుని మీద ఆధారపడితే సాధ్యమే. దేవునిలో నిలబడితే సాధ్యమే. ఆ విధంగా భక్తుడు యోబు దేవుని మీద పూర్తిగా ఆధారపడ్డాడు. ఆమేన్. పూర్తిగా ఆధారపడ్డాడు. ఈనాడు ప్రతి దేవుని బిడ్డలారా, అనుదినము మనము మన దేవుని గురించి మనం చెప్పుకుంటున్నాం, మంచిది. దేవుడు ఏమని చెప్పుకోవాలి మన గురించి అనేది ఇక్కడ ఒక ప్రశ్న. మన దేవుడు మంచివాడు, మన దేవుడు గొప్పవాడు, మన దేవుడు ఆశ్చర్యకరుడు, మన దేవుడు సమాధానకరుడు, మన దేవుడు సజీవుడు, మన దేవుడు ఉన్నవాడు అనువాడు, మన దేవుడు విమోచకుడు, మన దేవుడు విడుదలనిచ్చేవాడు, మన దేవుడు స్వస్థపరిచేవాడు అని మనము మన దేవుని గురించి చెప్పుకుంటూ ఉన్నాం. మనము మన దేవుని గురించి చెప్పుకున్న విధముగా దేవుడు కూడా మన గురించి చెప్పుకుంటాడు, చెప్తాడు. ప్రతి దేవుని బిడ్డలారా, అద్భుతమైన గొప్ప సాక్ష్యాన్ని సంపాదించుకున్నాడు భక్తుడు యోబు. అతడు కూడా నీలాంటి నాలాంటి మనిషే, మన వంటి మనుషుడే, మనలాంటి మనుషుడే. ప్రియ దేవుని బిడ్డలారా, అంత గొప్ప సాక్ష్యమును ఈ భూమి మీద ఒక మనిషి సంపాదించుకోవటం అంటే దానికి కూడా దేవుని కృప అవసరం. దానికి కూడా దేవుని కృప అవసరం. ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడు చూద్దాం ఒకటవ అధ్యాయంలో యోబు గురించి ఇచ్చినటువంటి గొప్ప సాక్ష్యాన్ని మనం చూస్తున్నాం. ఎనిమిదవ వచనంలో కూడా, అందుకు యెహోవా
అందుకు యెహోవా, నీవు నా సేవకుడైన యోబు
అపవాదితో అపవాదితో మాట్లాడుతున్న మాట, ఓ అపవాది, ఇదిగో నీవు నా సేవకుడైన నీవు నా సేవకుడైన యోబు యథార్థవంతుడును న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు కలిగి చెడుతనమును విసర్జించినవాడు, ఆ మనుష్యుని వంటి వాడు ఎవడనూ లేడు అని దేవుడు అపవాదితో మాట్లాడుతూ ఈ సాక్ష్యం ఇచ్చాడు.
నీవు యోబు సంగతి ఆలోచించుక న్యాయవంతుడునై దేవుని యందు భయభక్తులు.
ఆ మనుష్యుని వంటి మనుష్యుడు ఈ భూమి మీద లేడు.
ఈరోజు మనం అందరం ఇక్కడ ఎందుకు సమావేశం అయ్యాం? ఇక్కడే కాదు, ఎక్కడ ప్రార్థన పెట్టినా ఎందుకు మనం సమావేశం అవ్వాలి చెప్పండి? ఎందుకు మనం కూడుకోవాలి? ఎందుకు మనం ఈ విధంగా ఆయన సన్నిధిలో ఎక్కడ ప్రార్థన జరిగితే అక్కడ పాల్గొనాలి? శేషమ్మ గారు పిలిచారు కాబట్టి వచ్చామా? లేకపోతే తంబి పిలిచాడు కాబట్టి వచ్చామా? లేకపోతే ప్రసాద్ పాస్టర్ గారు పిలిచారు కాబట్టి వచ్చామా? ఎందుకు వచ్చాం? ప్రియ దేవుని బిడ్డలారా, మనము ఈ భూమి మీద పుట్టినందుకు, ఈ భూమి మీద మనుగడ సాగిస్తున్నందుకు, ఈ భూమి మీద ఉనికిని కలిగి ఉన్నందుకు, దేవుడు మనకు ఈ భూమి మీద ఒక జన్మనిచ్చినందుకు ప్రియ దేవుని బిడ్డలారా, ఖచ్చితంగా మనము ఒక పేరు సంపాదించుకోవాలి. ఒకదానికి ఒకటి కలవదు. ఏంటి అది? మంచి చెడు, ఈ రెండు కలవవు. అయితే మంచి పేరు రావాలి, లేకపోతే చెప్పండి చెడ్డ పేరు రావాలి. ఈ రెండు పేర్లలో మనకి ఏది కరెక్టు అనేది మన క్రియలే సాక్ష్యమిస్తాయి, మన క్రియలే నిర్ధారిస్తాయి, మన నడవడికే నిర్ధారించింది, మన మాటలే నిర్ధారిస్తాయి. ప్రియ దేవుని బిడ్డలారా, అపవాది మంచి భక్తిపరుడు, గొప్ప భక్తుడు అని దేవుని దగ్గర గొప్ప సాక్ష్యం పొందుకున్న యోబు మీద దృష్టి పెట్టాడు. ఎంత భక్తిపరుడు చూద్దాం, అసలు ఎంత గొప్పవాడో, ఎంత గొప్ప భక్తిపరుడో, ఎంత యథార్థవంతుడో.